Hello aspirants, welcome to RAO'S IAS ACADEMY. భారత ప్రభుత్వం రీసెంట్గా ఇండియా అండ్ యుఎస్ఏ మధ్య వాణిజ్య టెన్షన్స్ కారణంగా దేశీయంగా ఉత్పత్తి చేసిన వస్తువుల్ని మన కొరకు ప్రధానంగా వినియోగించుకోవాలని చెప్పేసి our honourable prime minister Narendra Modi గారు పునరుద్ఘాటిస్తూ వచ్చారు. అసలు యుఎస్ఏ మనపై ఎందుకు ఇంతలా కక్ష కడుతూ వచ్చింది, మన ఎగుమతులపై హై టారిఫ్స్ని ఎందుకు విధిస్తూ వస్తుందనంటే, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం నేపథ్యంలో అమెరికా చెప్పినట్టుగా ప్రపంచంలోని దేశాలన్నీ కూడా రష్యాపై ఆర్థిక ఆంక్షలు విధిస్తూ వచ్చారన్నమాట. ఆ నేపథ్యంలో ఇండియా అనేది తటస్థ వైఖరిని అవలంబిస్తూ వచ్చింది మన జాతీయ అవసరాల దృష్ట్యా. సో ఇండియా స్ట్రాటజిక్ అటానమీ అని చెప్పేసి అంటాం. అంటే taking decision based on our national interest. మన జాతీయ అవసరాల దృష్ట్యా మనం నిర్ణయాలు తీసుకుంటూ వచ్చాము. రష్యాతో క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ కావచ్చు అండ్ డిఫెన్స్ టైస్ని కొనసాగిస్తూ వచ్చామన్నమాట. ఇది యుఎస్ఏకి ప్రధానంగా నచ్చలేదు. వాళ్ళ యొక్క ఒత్తిడికి తొలంచి మనం పని చేయలేదని చెప్పేసి మనపై ఈ విధంగా హై టారిఫ్స్ని విధిస్తూ వచ్చారు. ఫుల్ వీడియో కోసం ఈ ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you, all the best.